వంగవీటి మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతిని రాధారంగా మిత్రమండలి జిల్లా అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో శుక్రవారం తిరుపతి గాంధీ రోడ్డులోని నాలుగు కాళ్ల మండపం సర్కిల్లో పేదల పాలిటి పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతి వేడుకలను అభిమానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు, ఏపీ చేనేత హస్తకళల నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ విచ్చేసి వంగవీటి మోహనరంగా చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి హారతి ఇచ్చి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం ఐదు వందల మంది పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా పేద, బడుగు, బలహీన వర్గాల కోసం జన్మించిన వ్యక్తి అని, ఆయన వంటి వ్యక్తులు సమాజంలో చాలా అరుదుగా ఉంటారని, అలాంటి వ్యక్తి పేద ప్రజల ఇళ్ల పట్టాల కోసం ధర్నా చేస్తుంటే ముష్కరుల చేత హత్యగావించబడడం మన రాష్ట్రానికి తీరని లోటని పేర్కొన్నారు. అనంతరం ఏపీ చేనేత హస్తకళల నైపుణ్యాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ మాట్లాడుతూ వంగవీటి మోహనరంగా ఒక శక్తి అని, ఆయన మరణించి ముప్పై ఏడు సంవత్సరాలు కావస్తున్నా ఆయన విగ్రహాలు వాడవాడలా వెలుస్తున్నాయంటే ఆయన సేవా తత్పరత ప్రజల గుండెల్లో ఎంతలా నాటుకుపోయిందో తెలుస్తోందన్నారు. రాధారంగా మిత్రమండలి జిల్లా అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రాయలసీమలో వంగవీటి మోహనరంగా వర్ధంతి జయంతి వేడుకలను గత పది సంవత్సరాలుగా తిరుపతిలో ఘనంగా నిర్వహిస్తున్నామని, దీనికి రంగా అభిమానులు ప్రజలందరి సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాధారంగా మిత్రమండలి జిల్లా అధ్యక్షులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయకులు పులుగూరు మురళి, కార్పొరేటర్ పొన్నాల చంద్ర, ఆముదాల వెంకటేష్, సీకే రవి, గంగమ్మగుడి మాజీ చైర్మన్ చింతా భరణి, జయకుమార్, సుధాకర్ రెడ్డి, ఆళ్వార్ మురళి, రమేష్ నాయుడు, సుబ్బారావు, సాయి, మధులత, లక్ష్మి, రాధ, శిరీష తదితరులు పాల్గొన్నారు.
వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి సందర్భముగా ఈరోజు ఆర్కాడ్ కృష్ణప్రసాద్ మరియు ఆముదాల వెంకట్ వారి నేతృత్వంలో ఈరోజు ఘనంగా ఆయనకు నివాళులు నాలుగు కాళ్ల మండపం దగ్గర తిరుపతి పట్టణంలో సమర్పించి, అదేవిధంగా ఉదయం మార్నింగ్ ఉదయం టిఫిన్ కార్యక్రమాలు కూడా పేదలకు అందరికి కూడా టిఫిన్ కార్యక్రమాలు కూడా పంచిపెట్టడం జరిగింది. ఆయన చేసిన రంగా గారు చేసిన సేవలు ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆయన చనిపోతే కూడా ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు దేశవ్యాప్తంగా కూడా ఉన్నారు. రంగా గారి అభిమానులు వాళ్ళందరూ కూడా ఈరోజు ముప్పై ఎనిమిదవ వర్ధంతిని సందర్భించుకొని మనసులో తలుచుకొని ఆయనకు భగవంతుడు ఆయనకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉన్న ఆయనకు ఆడ కల్పించాలనేసి కూడా పైలోకంలో కల్పించాలనేసి కూడా కోరుకుంటూ ఆయన చేసిన బడుగు బలహీన వర్గాలకు సేవలు మరో చిరస్మరణీయమైనది, మరోరానిది. ఎప్పటికి కూడా ఆయన పేదల గుండెల్లో నిలిచిపోయాడు శాశ్వతంగా. ఆయన ఈరోజు తిరుపతి రంగా గారి మిత్ర మండలి బృందం అందరూ కూడా ఈరోజు మన కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది అనేసి కూడా తెలియజేస్తున్నా.
ఓం నమో వెంకటేశాయ.
రంగా గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తిరుపతి నగరంలో మన రంగా మిత్రమండలి అధ్యక్షులు కేఎస్ఎస్ ప్రసాద్ గారు, వెంకటేష్ గారు వీరందరూ కూడా ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకుని ఆయన ఘన నివాళులర్పించి పేద ప్రజలందరూ కూడా ఇక్కడ ఉదయాన్న భోజన వసతి కల్పించారు. ఒక మనిషి ఈ ప్రపంచంలో మనుషులు జన్మిస్తారు, ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతారు. కానీ అతి కొద్ది మంది మాత్రమే వారు పరమపదించిన తర్వాత కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా చిరస్మరణీయులుగా నిలబడిపోతారు. అటువంటి నాయకుడు రంగా గారు. ఆయన చేసిన పని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసిన పని ఈ ప్రతి ఒక్కరికి కూడా, రాష్ట్రమే కాదు దేశమంతా కూడా రంగా గారిని తలుచుకునే లాంటి గొప్ప నాయకుడు రంగా గారు. ఆయన ఘన నివాళులు అర్పించాము. మా ఎమ్మెల్యే గారు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఈరోజు తన యొక్క నివాళి ఘన నివాళిని అర్పించి మన కేఎస్ఎస్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వర్ధంతి ఘన నివాళి జరిగినందుకు మేమందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తాం.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా మేము తిరుపతిలో ఈరోజు ఆయన వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా ఎమ్మెల్యే గారు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులైనటువంటి డాక్టర్ హరిప్రసాద్ గారు విచ్చేశారు. మరియు కూటమి నాయకులందరూ విచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాము. ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా ఆయన పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో సేవలు చేసిన వ్యక్తి. ఆయనకి ఇష్టమైన అన్నదానాన్ని ఈరోజు మేము పేద ప్రజలకు ఎమ్మెల్యే ఆధ్వర్యం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము పంచడం జరిగింది. మేము భవిష్యత్తులో ఎన్నో వంగవీటి మోహన్ రంగా ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఆయన వేసిన బాటలో మేమందరూ నడిచి ఆయన నాయక ఆయన నాయకత్వంలో చేసిన ఎన్నో మంచి పనులు మేము స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకెళ్ళి మేము ప్రజలకు బాసటగా నిలుస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.